Hi friends, welcome back to our channel. ప్రతిరోజు మన ఛానల్ ద్వారా ఎన్నో పూజా విశేషాల గురించి తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు కూడా పంచాంగం, సుభాషితం, కార్యసిద్ధి, సంకల్ప సిద్ధి తదితర అంశాల గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోను చివరి దాకా చూడండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తవారు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మన ఛానల్ ద్వారా చెప్పబడే పరిష్కారాలను పాటించి మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తూ ఇవాటి వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా కార్యక్రమంలో పంచాంగం అంశం గురించి తెలుసుకుందాం. నేటి పంచాంగం తేదీ 29/12/2023. శ్రీ శోభకృత నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, తృతీయ. ఈరోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఈరోజు వారం శుక్రవారం. తదుపరి సుభాషితం అంశం. నేటి సుభాషితం: గొడుగు వర్షాన్ని ఆపలేకపోవచ్చు, కానీ వర్షంలో తడిసిపోకుండా రక్షణను ఇస్తుంది. అలాగే మనలోని ఆత్మవిశ్వాసం విజయాన్ని తెచ్చిపెట్టలేకపోవచ్చు, కానీ విజయపథంలో ఎదురయ్యే అవరోధాలను అధిగమించగల శక్తిని మనకు ఇస్తుంది. తదుపరి కార్యసిద్ధి అంశంలో చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈరోజు కార్యసిద్ధి అంశం, ఇప్పుడే ఆచరించవలసిన పూజ. ఈరోజు పుష్యమి నక్షత్రం శుక్రవారం సందర్భంగా దివ్యమైన పూజా విధానం. భార్యాభర్తల మధ్య సఖ్యత కోసం మరియు భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వచ్చి వారి జీవితాలను తారుమారు చేసే క్రమంలో ఈ పూజా విధానం చాలా బాగా ఉపయోగపడుతుంది. కావున ఈరోజు ఈ పూజా విధానాన్ని అందరూ ఆచరించండి. ఈరోజు ఇంట్లో అర్ధనారీశ్వర చిత్రపటం ఉంటే లేదా మీకు దగ్గరలో అర్ధనారీశ్వర దేవాలయం ఉన్నా, ఒకవేళ అర్ధనారీశ్వర చిత్రపటం అందుబాటులో లేని వారు ఇంట్లో ఆకుపై బియ్యం పోసి ఆ బియ్యంపై రెండు మట్టి ప్రమిదలను ఉంచి ఆ ప్రమిదలో ఒక్కొక్క ప్రమిదలో రెండు వత్తులు ఒక వత్తిగా చేసి దీపాలను వెలిగించండి. ఇలా దీపాలను వెలిగించి ఉమామహేశ్వర స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వలన భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఏర్పడుతుంది. మరుసటి రోజు ఆ బియ్యాన్ని గోవుకు ఆహారంగా తినబెట్టడం వలన మంచి ఫలితం కలుగుతుంది. తదుపరి మంత్ర ప్రభావం అనే అంశం గురించి తెలుసుకుందాం. మంత్ర ప్రభావం అంశంలో ఈరోజు దివ్యమైంద్ర మంత్రం గురించి తెలుసుకుందాం. ఈరోజు చెప్పబోయే మంత్రం పఠించడం వలన కుటుంబంలో గొడవలు తగ్గి ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే భర్తకు శక్తి, భార్యకు శక్తి లభిస్తుంది. కొన్ని సందర్భాల్లో మనసు చంచలత్వానికి లోనై సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వలన అనర్థాలు జరుగుతాయి. ఈరోజు చెప్పబోయే ఈ మంత్రం పఠించడం వలన కుటుంబంలో ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా మంచి నిర్ణయాలు తీసుకొని ఒకే తాటిపైకి వచ్చి అన్యోన్యంగా ఉండేలా ఈ మంత్రం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు అందరూ ఈ మంత్రాన్ని పఠించండి.
వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని తెలుపగలరని మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు మంత్ర ప్రభావం అంశంలో పఠించవలసిన మంత్రం ఓం ఉమా మహేశ్వరాయ నమః. ఓం ఉమా మహేశ్వరాయ నమః. ఓం ఉమా మహేశ్వరాయ నమః. సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం పాటించవలసిన పరిహారాన్ని గురించి తెలుసుకునే ముందు కొత్తవారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం పాటించవలసిన పరిహారం. ఈరోజు సాయంత్రం మీకు దగ్గరలో దుర్గాదేవి ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళి ముగ్గురు ముత్తైదువులకు తాంబూలాన్ని అందించండి. ముత్తైదువులు అందుబాటులో లేని వారు అమ్మవారి దేవాలయాలను మూడు దేవాలయాలను మూడు స్థలాల్లో దర్శించుకోండి. మూడు స్థలాల్లో ఇలా ఈరోజు అమ్మవారిని దర్శనం చేయడం వలన మనపై ఎవరైనా చెడు ప్రయోగం చేసినా లేదా మనపై చెడు ప్రభావం ఉన్న నెగిటివ్ ఎనర్జీ అలాంటివి తగ్గిపోతాయి. మానసికంగా బాధ మరియు అంతుచిక్కని బాధ ఇలాంటి సమస్యలు ఉన్నవారు మూడు అమ్మవారి దేవాలయాల్లో ఈరోజు సాయంత్రం దీపాలను వెలిగించండి. మానసిక దృఢత్వం కలిగి సమస్యలు తీరిపోయి శుభం కలుగుతుంది.
మన ఛానల్ ద్వారా ప్రతిరోజు పరిహారాలను చేసుకుంటూ కోరుకున్న సంకల్పాలను నెరవేర్చుకోండి. సకల సుఖాలను శుభాలను పొందగలరని మనవి. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్తం సన్మంగళాది భవంతు. Thank you for watching.